ఇచ్చాను, గుర్తుంచుకో. నీకు కూడా, నాకు కూడా, మనకు కూడా మారు మనసు పొందడానికి దేవుడు సమయము ఇస్తున్నాడు. నీకు మారు మనసు పొందడానికి ప్రభు సమయం ఇస్తున్నాడు. మారు మనసు పొందితే సరే, లేకపోతే అంటే మారు మనసు పొందకపోతే నీ బ్రతుకు ఎంత దరిద్రంగా మారుద్దంటే, ఎంత శాపంగా మారుద్దంటే అంత శాపంగా మారుద్ది. నరుడెవడు నీకు సాయం చేయలేడు, నరుడెవ్వడు నీకు సాయం చేయలేడు. ఏ నరుడు సహాయం నీకు సరిపోదు. దేవుడే ఉగ్రతను కురిపిస్తున్నాడు. దేవుడే తన ఉగ్రతను కురిపిస్తూ ఉన్నప్పుడు ఎవరు నీకు సాయం చేయగలరు? మంచం పట్టిస్తానని చెప్తున్నాడు. మారు మనసు పొందడానికి సమయం ఇస్తున్నాను, కానీ అది మారు మనసు పొంద నొల్లదు. దానికి మార్పు చెందడం ఇష్టం ఉండదు. ఆ యెజెబెల్ మారు